Nandamuri Balakrishna నటించిన Daaku Maharaaj చిత్ర ప్రీ రిలీజ్ ఈవెంట్ అమెరికాలోని డల్లాసాలో గ్రాండ్గా స్కేల్లో జరిగింది. టెక్సాస్ ట్రస్ట్ థియేటర్ వేదికగా థియేటర్ ట్రైలర్ లాంచ్ చేసింది మూవీ టీం. ఇక ఈ యొక్క వేడుకకు నందమూరి అభిమానులు భారీగా హాజరై జై బాలయ్య శ్లోకంతో హోరెత్తించారు. బాబీ దర్శకత్వంలో యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన Daaku Maharaaj చిత్రంలో బాలయ్యకు జోడీగా ప్రజ్ఞా జైస్వాల్, ఊర్వశి రౌతేలా హీరోయిన్లుగా నటించారు. వీరిద్దరితో పాటు శ్రద్ధ శ్రీనాథ్, చాందిని చౌదరి కూడా నటించారు. ఇక ఈ యొక్క ట్రైలర్లో అన్ని అంశాలు జోడించే ప్రయత్నం చేశారు. యాక్షన్, ఎమోషన్ అని సమపాలలో ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో కింగ్ ఆఫ్ జంగల్ అంటూ బాలయ్యకు ఇచ్చిన ఎలివేషన్ అదిరిపోయేలా చేశాయి. ప్రతి నాయకుడిగా బాబీ డియోల్ అంచనాలు మరింత పెంచేశారు. బాబీ దర్శకత్వంలో తెరకెక్కిన action drama Daaku Maharaaj cinema trailer అదిరిపోయింది. బాబీ డైరెక్షన్, బాలయ్య యాక్షన్, తమన్ సంగీతం Daaku Maharaaj అంచనాలను మరింత పెంచేసింది. మూడు డిఫరెంట్ లుక్లో బాలయ్య కనిపించారు. సంక్రాంతి విన్నరే బాలయ్య అంటూ బాబీ అంటుండగా ఇంతకు ముందు ఎప్పుడు కనిపించని బాలయ్యను చూస్తారంటూ సూర్యదేవర నాగవంశీ పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఐదులో బ్లాక్ బస్టర్ ఖాయమంటూ మూవీ టీం పేర్కొనడం, అటు ట్రైలర్ కూడా అదిరిపోయేలా ఉండడం సినిమా అంచనాలను మరింత పెంచేసింది. Daaku Maharaaj సినిమాను శ్రీకర స్టూడియోస్ సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక జనవరి పన్నెండున ఈ యొక్క చిత్రం ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన టాలీవుడ్ స్వీటీ Anushka Shetty తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు, ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా అనిపించాయి. మరీ ముఖ్యంగా ఈ యొక్క ట్రైలర్లో తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కూడా వేరే లెవెల్లో ఉంది. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ Anushka Shetty చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.